తనకంటూ ఒక ప్రత్యేకత చాటుకుని, మహిళలు ఏ విషయంలోనూ తీసిపోరని తన జీవితాన్ని ఆదర్శంగా చూపెడుతూ సమాజానికి తన వంతు సహకారాన్ని అందిస్తున్న మార్గదర్శకురాలు డాక్టర్ సుంకరనేని నాగవాణి. తన బాల్యం ఒకటి జులై పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో చిన్న మారుమూల పల్లెటూరు, ఆనాటి ఉమ్మడి వరంగల్ జిల్లా తొర్రూరు మండలంలోని చారిత్రాత్మక గ్రామం మాటేడు గ్రామంలో శ్రీమతి శ్రీ సుంకరనేని సుభద్ర శ్రీశైలం గారి ద్వితీయ సంతానంగా జన్మించింది. స్వతహాగా తండ్రి ఉపాధ్యాయుడు కావడం వల్ల ఆనాడే తనకు ఆ చదువుల తల్లి వాణి పేరు, వారి ఇలవేల్పు నాగమ్మ పేర్లు కలిసి వచ్చేలా నాగవాణి అని నామకరణం చేశారు. తన విద్యాభ్యాసం పదవ తరగతి జడ్పీఎస్ఎస్ తొర్రూరులో, ఇంటర్ విద్య ఎస్వీఎస్ జూనియర్ కళాశాల హన్మకొండలో, U G degree university arts and science కళాశాలలో, బిఎల్ఐసి కాకతీయ యూనివర్సిటీలో మరియు బీఈడీని కూడా పూర్తి చేసి P G degree M S C chemistry Kakatiya యూనివర్సిటీలో పూర్తి చేశారు. P G master of social work Nagarjuna యూనివర్సిటీలో పూర్తి చేశారు. పిహెచ్డి కాకతీయ యూనివర్సిటీలో పూర్తి చేసి డాక్టరేట్ పొందినటువంటి మొట్టమొదటి తొర్రూరు పరిసర ప్రాంతాల్లోని మహిళగా పేరు తెచ్చుకున్నారు. ఎన్నో విద్యా సంస్థలను స్థాపించి గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థిని విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడంలో విజయం సాధించారు. మరొక వైపు సమాజం నేడు ఆడపిల్లలపై జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను సమాజంలో తెలియచేయడానికి Srivani educational and social service society ఏర్పాటు చేసి, ముఖ్యంగా సమాజం చిన్నచూపు చూస్తున్న ఆడపిల్లలను పుట్టనిద్దాం, ఎదగనిద్దాం, చదవనిద్దాం, బతుకునిద్దాం అనే అంశంలో ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేపట్టారు. ఇంకొక వైపు లయన్స్ క్లబ్ ఆఫ్ సేవాతరణి అనే సంస్థను ప్రారంభించడంలో ఫౌండర్గా తన ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తూ ముందుకు నడుస్తుంది. ఆడది అబల కాదు, శక్తి సామర్థ్యాలు ఉన్న సబల అనే మనోధైర్యంతో తన భర్త ఏ మురళీకృష్ణ ఉపాధ్యాయులు గారి సహకారంతో పుత్రరత్నం రుష్వంత్ చేయూతతో ముందుకు నడుస్తున్నారు. తన ఆశయానికి ఎన్నో అడ్డంకులు ఎదురైనా వాటిని ఎప్పటికప్పుడు ఎదుర్కొంటూ అవమానాలను సోపానాలుగా చేసుకుని ఒక్కొక్క మెట్టు అధిరోహిస్తూ విజయం పైకి పయనించారు. ఎన్నో అవార్డులు ప్రముఖుల చేతుల మీదుగా అందుకున్నారు. అలా తన జీవితంలో ముందుకు వెళుతూ మహబూబాబాద్ జిల్లా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ చైర్పర్సన్గా నియమితులై ఏ జిల్లాలో కూడా కానటువంటి ఎన్నో చిన్న పిల్లలకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడంలో కృతకృతార్థురాలై జిల్లాలో ఉన్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్, మిగతా అధికారులు మరియు మంత్రులు, శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధుల సహకారంతో చైల్డ్ వెల్ఫేర్ కమిటీ తెలంగాణ రాష్ట్రంలోనే సమస్యల పరిష్కార దిశలో మొదటి వరుసలో మహబూబాబాద్ జిల్లాను నిలిపిన ఘనత doctor Sunkaraneni Nagavani, chairperson, child welfare committee Mahabubabad గారిది. ఇంకా మున్ముందు సమాజానికి అవసరమయ్యే ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాలని, ఎందరికో చైతన్య కరదీపిక కావాలని ఆమె ఆశయానికి తోడుగా భగవంతుని ఆశీర్వాదాలు తనకు మెండుగా ఉండాలని, ప్రభుత్వం కూడా తన ఆశయాన్ని గుర్తించి ఉన్నత పదవుల్లో నిలిపి సమాజానికి ఆమె సేవలను ఉన్నతంగా అందించాలని, ఇంకా అత్యున్నత హోదాలను అలంకరించాలని కోరుతూ డాక్టర్ సుంకరనేని నాగవాణి నిండు నూరేళ్లు పచ్చగా వర్ధిల్లుతూ మీ సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగించి దశ దిశలా నీ కీర్తి ప్రతిష్టలు వ్యాపించాలని కోరుకుంటున్నాం.